రిజర్వేషన్లు సక్రమంగా అందని కులాలకి వర్గీకరణ మొదటి వరుసలో రిజర్వేషన్లు ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పిందని, అందుకు భిన్నంగా వర్గీకరణ రోస్టర్ పాయింట్ల పేరుతో మొదటి వరుసలో రిజర్వేషన్లు అనుభవించిన మాలలకి 8, మాదిగలకి 6% ఇస్తామని చంద్రబాబు చెప్పడం సమంజసం కాదని ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు అన్నారు. విశాఖ నగరంలో ఓ ప్రముఖ హోటల్లో సీనియర్ రాజకీయ నాయకులు పెద్దడ రమణ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో వెంకటేశ్వరరావు మాదిగ పాల్గొని మాట్లాడుతూ, తెలుగుదేశం గెలుపుకి మాదిగలు కృషి చేస్తే తెలుగుదేశం ఓటమికి పనిచేసిన మాలలకి వర్గీకరణ పేరుతో పెద్దపీట వేసి మాదిగలకు తీవ్ర అన్యాయం చేయడం మాదిగలను నమ్మించి మోసం చేయడమేనని చంద్రబాబును విమర్శించారు. తెలంగాణలో 11% రిజర్వేషన్లు మాదిగలకు ఇవ్వాలని రేవంత్ రెడ్డిని అడిగిన మందకృష్ణ ఆంధ్రాలో మాత్రం 6% మాదిగలకు ఇస్తామన్న చంద్రబాబును ఎందుకు ప్రశ్నించలేదని పేరుపోగు నిలదీశారు. మందకృష్ణ స్వార్థ ప్రయోజనాల కోసం 30 ఏళ్ల వర్గీకరణ ఉద్యమాన్ని చంద్రబాబుకి అమ్ముకొని మాలలతో రాజీ ఒప్పందం కుదుర్చుకొని ఆంధ్ర మాదిగలకు అన్యాయం చేశారని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణ జరిగింది, సంబరాలు చేసుకోండి అని మందకృష్ణ పిలుపునివ్వడం సిగ్గుచేటని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై కడపలో జరిగే మహానాడులో మాదిగలకు సమన్వయం చేస్తామని చంద్రబాబు ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ సాధనకై జూన్ 5న అమరావతిలో ఆంధ్ర రాష్ట్ర మాదిగ సంఘాల రాష్ట్ర స్థాయి సమావేశం జతపెట్టామని మాదిగల సంఘాల నాయకులతో చర్చించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు.
కాబట్టి ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాదిగలకు మేలు జరిగిందని నిన్నటి ఎన్నికల్లో కూడా మేము సపోర్ట్ చేశాం. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా వర్గీకరణ చేస్తాడని పూర్తి నమ్మకం, విశ్వాసం కలిగి ఉన్నాం. అయితే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేశారు, కేబినెట్ తీర్మాన ఆమోదం తెలిపారు, అసెంబ్లీలో చర్చకు తీసుకొచ్చారు. అంటే చాలా వేగవంతంగా చేసినందుకు మేము చాలా ఆనందపడ్డాం. కానీ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదికని అసెంబ్లీలో చెప్పేటప్పుడు 7.5% అంటే 15% షెడ్యూల్ కులాలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లలో 7.5% మాలలకు ఇస్తాం, 6.5% మాదిగలకు ఇస్తాం, 1% ఉపకులాలకు ఇస్తామని రాజీవ్ రంజాన్ ఏకసభ్య కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆమోదిస్తూనే ఆయన మరొక మాట చెప్పాడు. ఆయన ఏమంటాడంటే రోస్టర్ పాయింట్ల సిస్టాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఈ రోస్టర్ పాయింట్లు ఏదైతే ఉన్నదో 200 ఉద్యోగాలు వస్తే ఆ 200 ఉద్యోగాల్లో మీ షెడ్యూల్ కులాలకు ఇవ్వాల్సినటువంటి కోటాలో మొదటి కోటా 100 ఉద్యోగాలు ఇస్తాం. ఆ 100 ఉద్యోగాల్లో మీ 15% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో మాలలకి మొదటి వరుసలో 8% ఇస్తాం, రెండో వరుసలో మాదిగలకి 6% ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని మేము తిరస్కరిస్తున్నాం.